Komurambheem Asifabad జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో ప్రజలే కాదు, స్కూళ్లలో పిల్లలకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కెరమెరి మండలంలో వాగు అవతల వైపున గ్రామాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగు దాటి వెళ్లి విధులు నిర్వర్తిస్తున్నారు. కరంజివాడ, జన్కాపూర్, బోర్లాల్గూడ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులు కెరిమెరి నుంచి అనార్పల్లికి వచ్చి మధ్యలో వాగును అతి కష్టంపై దాటి పాఠశాల విధులకు హాజరవుతున్నారు. సాయంత్రం తిరుగు ప్రయాణంలో సైతం వాగు దాటి ఇంటికి వెళుతున్నారు. అనార్పల్లి వాగుపై రెండు వేల పదిహేనులో వంతెన మంజూరైంది. కానీ కాంట్రాక్టర్ ముందుకు రాలేదు. దీంతో రెండు వేల పదిహేడులో మళ్లీ రీటెండర్ వేయడంతో మూడు కోట్లు మంజూరయ్యాయి. ఎట్టకేలకు రెండు వేల పద్దెనిమిదిలో పనులు ప్రారంభించినా ఇప్పటికీ పూర్తి కాలేదు. ఈ వంతెన మార్గం ద్వారా కరంజివాడ, బోరులాల్గూడ, జన్కాపూర్, ఇంద్రానగర్, అంతాపూర్ గ్రామాలు మహారాష్ట్రలో చంద్రాపూర్ జిల్లాలకు వెళ్లవచ్చు. లక్మాపూర్ వాగుపై మూడు కోట్ల నిధులతో వంతెన మంజూరైంది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించిన అరవై శాతం పనులే పూర్తయ్యాయి. నాలుగేళ్లుగా ఎలాంటి పనులు జరగటం లేదు.